కూటమి ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వమని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి అన్నారు. ప్రస్తుతం రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారని తెలిపారు. కందుకూరు నియోజకవర్గం గుడ్లూరులో ఆదివారం టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి నెల్లూరు పార్లమెంటు పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ షేక్ అబ్దుల్ అజీజ్కి, కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకు పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనస్వాగతం పలికారు. అనంతరం వేదికపైన స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి మాట్లాడుతూ, ఎంపీగా నన్ను, ఎమ్మెల్యేగా నాగేశ్వరరావుని గెలిపించిన తర్వాత ఒక్కసారైనా వచ్చి నాయకులను, కార్యకర్తలను చూడాలన్న కోరికతో ఈ ఆత్మీయ సమావేశం పెట్టడం జరిగిందన్నారు. త్వరలో నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ఇలాంటి ఆత్మీయ సమావేశాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఎమ్మెల్యే నాగేశ్వరరావు కోరినట్లుగా గొట్టిపాటి కొండపనాయుడు కెనాల్ వెడల్పు చేసి రాళ్లపాడు ప్రాజెక్టుకు నీరు వచ్చే బాధ్యతను తాను తీసుకుంటానని ఎంపీ భరోసా ఇచ్చారు. నియోజకవర్గంలోని కొన్ని గ్రామాల వారు వాటర్ ప్లాంట్ కావాలని కోరారని, ఖచ్చితంగా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసే బాధ్యతను వీపీఆర్ ఫౌండేషన్ తీసుకుంటుందని, త్వరలో ఒక టీం గ్రామాల్లో పర్యటించి వాటర్ ప్లాంటును ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పారు. అనంతరం వాటి పర్యవేక్షణ బాధ్యతను కూడా ఫౌండేషన్ ద్వారా చూసుకుంటామని ఎంపీ తెలిపారు. మార్చి ఇరవై మూడున ఆత్మకూరులో కూటమి నాయకుల ఆత్మీయ సమావేశం, ట్రైసైకిళ్ల పంపిణీ నిర్వహించనున్నట్లు వివరించారు. అలాగే కోవూరు నియోజకవర్గంలో మహిళలకు ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేయించామని, త్వరలోనే అన్ని నియోజకవర్గాల్లో మహిళలకు క్యాన్సర్ పరీక్షలు నిర్వహిస్తామన్నారు. క్యాన్సర్ రహిత జిల్లాకు కృషి చేస్తామని ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రకటించారు. అనంతరం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, జిల్లా పార్టీ అధ్యక్షులు వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దివి శివరాములు మాట్లాడారు. ఈ సందర్భంగా కందుకూరు మాజీ municipal chairman Bursu Malakondaiah, M L A Inturi Nageswararao, M P Vemireddy Prabhakar Reddy సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఎమ్మెల్యే పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు వంశీరెడ్డి, టీడీపీ నాయకులు కేతిరెడ్డి వినోద్ రెడ్డి, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ హరిబాబు, గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనిగర్ల నాగరాజు, పట్టణ పార్టీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు నార్నే రోసయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈనాటి నియోజకవర్గ కూటమి ఆత్మీయ సమావేశానికి వచ్చేసిన ముఖ్య అతిథిగా వచ్చేసిన ఎంపీ గారికి, మరి ఈ సమావేశం ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే గారికి, బీజేపీ అధ్యక్షులకి, మరి అదేవిధంగా జనసేన నాయకులకి, ఇక్కడ వచ్చేసిన కందుకూరు ప్రజలందరికీ, మరి వేదిక పైన ఉన్న నాయకులందరికీ కానీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఒక్కసారి జై తెలుగుదేశం అనండి, జై కూటమి. Thank you. ఈరోజు ఒక మంచి కార్యక్రమము. ఒకటి, మీ అందరినీ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం. ఈ ఆత్మీయ సమావేశంలో ఎవరైతే హ్యాండిక్యాప్స్ ఉన్నారో దివ్యాంగులకి మన ఎంపీ గారు మంచి మనిషి, మనస్సు చాలామందికి ఉండదు, డబ్బు ఉంటుంది చాలామందికి. మన ఎంపీ గారు మనసున్న మహారాజు. ఈరోజు రాజకీయాలు ఉన్నా లేకపోయినా రాజకీయాలకి సంబంధం లేకుండా మంచి పనులు చేసే వ్యక్తి. ఇటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి రావడమే ఈ జిల్లా ప్రజలు చేసుకున్న అదృష్టం. మరి మన పార్టీలో రావడం మనందరం చేసుకున్న అదృష్టం అని కానీ తెలియచేస్తా ఉన్నా. అందరు చెప్పారు ఆయన బళ్ళు నడుపుతున్నారు పేద బిడ్డల కోసం, ఒక మహిళల కోసం ప్రత్యేకంగా క్యాన్సర్ నిర్ధారించడానికి కంప్లీట్ ఎక్విప్డ్ అయి ఉన్న బస్సు ఒకటి తిరుమల దానికి డొనేట్ చేశారు. ఆడవాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఈరోజు ముందుగానే తెలుసుకుంటే మాత్రలతో పోతుంది, ముందుగా తెలుసుకుంటే. అటువంటి బస్సు కానీ ఏర్పాటు చేస్తున్నారు, పింక్ బస్. అదేవిధంగా మంచినీళ్ళు మంచినీళ్ళు ఆర్ఓ ప్లాంట్స్ ఈ జిల్లాలో ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కానీ ఏర్పాటు చేస్తున్నారు. ఈ ట్రైసైకిల్స్ కానీ, ఇది ఎలక్ట్రికల్ ట్రైసైకిల్, మనుషుల చేతులతోనో కాళ్లతోనో నడపాల్సిన అవసరం లేదు, బటన్ ఒత్తితే పోతుంది. బండి ఇచ్చేయడమే కాదు, ఈ బండికి చిన్నపాటి రిపేర్ వస్తే ఎక్కడ పోవాలి? అందుకోసమే ఆ బండి వెనకనే ఒక ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే మీ ఇంటి దగ్గరికే వచ్చి మీ బండిని రిపేర్ చేసే ఒక వ్యవస్థ కానీ ఏర్పాటు చేశారు. అంటే ఏదో నామమాత్రంకి ఇవ్వడం కాదు, తను ఎలక్షన్లో మీ ఇళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ చూసిన వాళ్ళ పరిస్థితులు చూసి చలించిపోయి ఈ యొక్క కార్యక్రమం జిల్లా మొత్తం మీద చేయాలి. ఇదిగానేదో నాయకులు చెప్తే రాసుకున్న పేర్లు కాదవి. ఒక సర్వే చేసి ఒక టీం ప్రతి గ్రామానికి వెళ్ళి నిజంగా ఎవరెవరికి అవసరం ఉందో చూసి ఈరోజు ఆ ట్రైసైకిల్స్ అన్ని కానీ ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా పని చేస్తే సంపూర్ణంగా చేయడం, నామమాత్రానికో పేరు కోసమో చేసే వ్యక్తి కాదు. ఈరోజు అటువంటి వ్యక్తి వీరే కాదు, వీరు సతీమణి కానీ కోవూరు నియోజకవర్గానికి చాలా చక్కగా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీ ఎమ్మెల్యే నాగేశ్వరరావు యువకుడు, కష్టపడే తత్వం ఉండే వ్యక్తి. మీ అందరి కోసం నేను చూస్తుంటాను, ఎప్పుడు మీటింగులు ఉన్నా ఒక కట్ట లెటర్లు తీసుకొస్తాడు మినిస్టర్ల దగ్గరికి, మా ఊరికి ఇది కావాలి ఇది కావాలని. అటువంటి ఎమ్మెల్యేస్ కానీ ఉండడం అవసరం. అటువంటి ఎమ్మెల్యేస్ని మీరు ప్రోత్సహించాల్సిన అవసరం కానుంది. నాకు బాగా గుర్తుంది, ఇక్కడ ఎవరు ఇన్ఛార్జ్ లేనప్పుడు నేనే ఈ కందుకూరికి ఇన్ఛార్జ్ ఉన్నా. నాకు చాలామంది పెద్ద పెద్ద వయసు వాళ్ళు వచ్చేది. మామూలుగా మా అర్బన్ ఏరియాస్లో, అర్బన్ అంటే సిటీలో కుర్రోళ్ళు ఎక్కువ ఉంటారు రాజకీయాల్లో. ఈ కందుకూరు నుంచి అంతా పెద్ద వయసు వాళ్ళు వచ్చారు. మాకు ఎవరు దిక్కు లేదు, ఇక్కడ ఎవరు పట్టించుకునేది అని. ఆ రోజే చెప్పా, మనం అందరం కలిసి ఉండి పనిచేస్తే ఎవరు అవసరం లేదు, మళ్ళా తెలుగుదేశం వస్తుంది, కూటమి వస్తుంది. ఆ రోజు కూటమి అని మాకు తెలియదు, తర్వాత కూటమి వచ్చింది. తెలుగుదేశం మనం కష్టపడి నిలబెడితే, కష్టపడి పనిచేస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఊరు వదిలి వెళ్ళిపోద్ది అని కానీ చెప్పాను ఆ రోజు. ఈరోజు అదేవిధంగా మనం తెలుగుదేశాన్ని, కూటాన్ని గెలిపించుకున్నాం. ఒకటి అందరు అర్థం చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి ఖజానా ఖాళీ చేసి ఇచ్చిపోయారు. నిజంగా ఈ రాష్ట్ర ప్రజల అదృష్టం చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావడం. ఆయనకుండే అనుభవం, ఆయనకుండే చరిష్మా, మన బిడ్డల భవిష్యత్తు ఈరోజు ఏకైక ఆయన అనుభవం పైన ఆయన చేతుల్లో ఉంది. ఇండస్ట్రీస్ ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఇక్కడ రామాయపట్నంలో ఏషియన్ పేపర్ మిల్స్ అని ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలతో వచ్చింది, వెళ్ళిపోయింది జగన్మోహన్ రెడ్డి టైంలో, తరిమేశారు. లూలు విశాఖపట్నంలో లూలు హైపర్ మార్కెట్ వచ్చింది, తరిమేశారు. ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ అని ప్రపంచ ఐదు వందల ఫార్చ్యూన్ కంపెనీస్లో ఒక కంపెనీ, దాన్ని తరిమేశారు. అదానీ డేటా సెంటర్ని తరిమేశారు, రిలయన్స్ని తరిమేశారు. ఈరోజు మళ్ళా అందరూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి మళ్ళా అందరూ అడుగులేస్తా ఉన్నారు. ఒక్కసారి మనకు నెల్లూరు జిల్లాకి ఎయిర్పోర్ట్ వస్తుంది, ఇక్కడ మీకు ఆయిల్ కార్పొరేషన్ వస్తుంది, ఇక్కడ రిఫైనరీ వస్తుంది, వేల ఉద్యోగాలు వేల ఉద్యోగాలు వస్తున్నాయి మీకు. ఇవన్నీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే, పెట్టుబడులు పెట్టాలంటే వాళ్ళ పెట్టుబడులకి రక్షణ ఉందా లేదా చూస్తారు, రక్షించగలుగుతారా ఇక్కడ ఉండే రాజకీయ నాయకులు అని చూస్తారు. చంద్రబాబు పైన నమ్మకంతో ఈరోజు వేల కోట్లు తీసుకువచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడుతున్నారు. పెట్టుబడులు పెడితే మనకేంటి? మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి.
ఇంటికి ఒక ఉద్యోగం వస్తే ఆ ఇంట్లో నుంచి ఆ పేదరికం వెళ్ళిపోతుంది, ఆ ఇంట్లో ఉండే బాధలు వెళ్ళిపోతాయి. అందుకోసమే పెట్టుబడుల కోసం చంద్రబాబు ఒకవైపు, లోకేష్ బాబు ఒకవైపు, అందరూ దేశాలు దేశాలు తిరుగుతుండేది ఇండస్ట్రీస్ తెచ్చి పెట్టడానికి, ఉచితంగా ఇవ్వడానికి సంపాదించాలి. ఎక్కడి నుంచి సంపాదిస్తాం? ఇండస్ట్రీస్ వస్తే సంపాదన వస్తుంది. అందుకోసం అన్నీ అరిచేతిలో చెప్పేసి ఏం చేయలేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన ప్రతి ఒక్కటి, చెప్పిన ప్రతి ఒక్క ప్రామిసు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రజలందరికీ నెరవేరుస్తుంది. దీన్ని మీరు గుండె పైన గట్టిగా నమ్మి గుండెల్లో ఎవరైనా మీతో మాట్లాడితే చెప్పొచ్చు, మేము మాట వెనక తీసుకోము, చెప్పిన మాట చేస్తాము చంద్రబాబు నాయుడు మరి కూటమి ప్రభుత్వం అని కానీ మీరు అందరూ చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు మన అందరం కలిసి ఉండాల్సిన పరిస్థితి ఉంది. అటుపక్క కేంద్రంలో, ఇటుపక్క రాష్ట్రంలో మన ఈ కూటమి యొక్క బెనిఫిట్స్ చూడబోతున్నాం. అలాగనే ఈ యొక్క కూటమిలో గ్రౌండ్ లెవెల్ నుంచి కార్యకర్తల కాడి నుంచి బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఇటువంటి ఆత్మీయ సమావేశాలు అవసరం. ఆత్మీయ సమావేశాలు అవసరం. బీజేపీకి కానీ మేం పెట్టడమే కాదు, మీరు కానీ ఆత్మీయ సమావేశాలు పెట్టండి. మిగతా కార్యకర్తలతో కానీ కలిసి కూర్చునేది మీరు కానీ ఏర్పాటు చేయండి. ఇటు జనసేనతో కానీ మేము మాట్లాడి అన్నీ ఏర్పాటు చేస్తాం. ఇది నెలకు ఒకసారి ఒక నియోజకవర్గంలో ఉన్న కనీసం దీన్ని మనం కలిమినేట్ చేయాలి. లేకపోతే ఈ మూడు పార్టీలు కలిసి ఎక్కువ రోజులు ఉండాలంటే పైన బాగున్నా మూలాలు బాగుండాలి, మూలాల్లో కలయిక ఉండాలి, కార్యకర్తల్లో మంచి భావనలు ఉండాలి, కార్యకర్తలతో స్నేహితం ఉండాలి, కార్యకర్తల్లో నమ్మకం ఉండాలి. ఇవన్నీ ఎప్పుడు వస్తుంది? ఎక్కువ సార్లు కూర్చొని కలిసి మన యొక్క లక్ష్యం ఒకటే. లక్ష్యమేంది? ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు, ఇది మన లక్ష్యం. కాబట్టి ఇక్కడ వచ్చేసిన కూటమి నాయకులకి, కూటమి కార్యకర్తలకి, ముఖ్యంగా మహిళలందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ఈ కార్యక్రమానికి చేసినటువంటి సోదరి సోదరుమణులకు, పత్రికా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం మీ అందరి మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన నియోజకవర్గంలో ఎలక్షన్లో ఏవైతే చెప్పామో అవన్నీ కూడా నెరవేర్చాలి. మన ప్రజల మనసులు గెలవాలి అనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరం కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రజల కోసం గత ప్రభుత్వంలో చేసిన విధ్వంసాన్ని గాడిలో పెట్టి ప్రజలకు ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలని చెప్పి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు, పెద్దలు మోడీ గారి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోతున్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. నిన్నే మన జిల్లా పాత జిల్లా మార్కాపురానికి మన సీఎం గారు రావడం జరిగింది. మీ అందరూ కూడా చూశారు. మహిళా దినోత్సవం ఎంత గ్రాండ్గా జరిగిందో, చాలా అద్భుతంగా జరిగింది. ఈ రాష్ట్రంలో మహిళలు అలాగే బడుగు బలహీన వర్గాలు, చదువుకున్న యువతని బాగు చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పడుతున్న కష్టానికి మనందరం కూడా సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన నియోజకవర్గానికి బీపీసీఎల్ పరిశ్రమ తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో చదువుకున్న యువకులకు, నిరుద్యోగ యువకులకి భారీ ఎత్తున రాబోయే రోజుల్లో మన నియోజకవర్గం సస్యశ్యామలం కాబోతా ఉంది. అన్ని రంగాల్లో మన నియోజకవర్గానికి తోడ్పాటు అందించడం కూడా జరిగింది. నిన్ననే చెప్పాడు, ఇమీడియట్గా బీపీసీఎల్ని వర్క్ తొందరగా చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో మన నియోజకవర్గంలో చదువుకున్న యువకులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత మన ముఖ్యమంత్రి ఆ రోజు యువగళం పాదయాత్ర లోకేష్ బాబు గారు చెప్పిన మాట నిలబెట్టుకునే అవకాశం కూడా మన నియోజకవర్గానికి కలిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనం ఏదైనా మన నియోజకవర్గానికి అడిగితే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మన నియోజకవర్గాన్ని ఇందాక అందరూ కూడా చెప్పారు, వెనుకబడిన ప్రాంతం ఈ నియోజకవర్గానికి తాగునీరు సాగునీరుకి మనందరికీ కూడా రాళ్ళపాడు రిజర్వాయరే మనందరికీ కూడా తాగడానికి నీళ్లు ఈరోజు పన్నెండు అడుగులకు వచ్చినాయి. వచ్చేది సమ్మర్ సార్, తప్పనిసరిగా జీకేఎన్ వైండింగ్ చేస్తే మేము నీళ్లు తాగే పరిస్థితి ఉండదు, లేకపోతే మళ్ళా ట్యాంకర్లు పెట్టి తోలుకునే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి నుంచి మమ్మల్ని కాపాడి ఆ జీకేఎన్ ఎక్కడైతే ర్యాక్ ఏరియా ఉందో దాన్ని వైండింగ్ చేసి మా ప్రాంత ప్రజలను కాపాడాలని చెప్పి, తాగునీటి సమస్యను తీర్చాలని చెప్పి, అదేవిధంగా ఫ్లోరైడ్ ప్రాంతాల్లో గౌరవ పార్లమెంట్ సభ్యులు చాలా ప్రాంతాల్లో వందలాది వాటర్ ప్లాంట్లు పెట్టి ఆ ఏదైతే ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాలను కాపాడారు సార్. మీరు మా నియోజకవర్గంలో కూడా ఐడెంటిఫై చేశారు, మాకు కూడా ప్రత్యేక స్థానం కల్పించి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మీ మార్కు చూపించి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏదైతే కందుకూరు నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని మమ్మల్ని భారీ ఎత్తు మెజార్టీ ఇచ్చారు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో దీనికంటే ఎక్కువ మెజార్టీ వచ్చేదానికి మీ సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు తీసుకొని పోతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్.
మీరందరూ మమ్మల్ని గెలిపించిన దానికి ఖచ్చితంగా వచ్చి మీ అందరినీ చూడాలనే కోరిక, అట్నే మీ అందరితో కలిసి భోజనం చేయాలనే కోరికతోనే ఈ సమావేశం, ఆత్మీయ సమావేశం పెట్టడం. ఇది ఒకసారే ఉన్నది. ఇది ఇంకా కూడా ఖచ్చితంగా మీకు ప్రతి మండలంలో కూడా ఇట్లా ముందుకు తీసిపోతాం, సమయం బట్టి చేసుకుంటా వస్తాం. ఈరోజు ఈ ట్రైసైకిల్స్ ఇవ్వడం కూడా చాలా సంతోషం ఈరోజు. ఎందుకంటే అది మనస్ఫూర్తిగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే నాకు పర్సనల్గా దాదాపు అది ఇంకొక మూడు నెలలు నాకు మనశ్శాంతి. ఈరోజు మనం ఇటువంటి కార్యక్రమం చేసాము, చాలా సంతోషం. ఇది రేపు ఆత్మకూరులో కూడా ఇరవై మూడో తేదీ ఇదే కార్యక్రమం పెట్టున్నాం. అక్కడ కూడా మన మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు సహకారంతో రేపు ఇరవై మూడు అక్కడ సేమ్ ఇదే కార్యక్రమం అక్కడ కూడా పెట్టున్నాం. ఆత్మీయ సమావేశం, అట్నే ఈ ట్రైసైకిల్స్ ఇవ్వడం. దాదాపు నా కాన్స్టిట్యున్సీస్లో ఒక వెయ్యి మంది ఇప్పుడు వరకు మాకు ఒక కమిటీ లాగా పెట్టి గ్రామాల్లో పోయి కనుక్కొని ఎవరు లబ్ధిదారులు, ఎవరికి ఇవ్వాలా అనేది ఒక పెద్ద కార్యక్రమం. ఇది కూడా ఎవరికైనా మిస్ అయి ఉంటే కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. దానికి కూడా మీరు ఎవరన్నా మిస్ అయ్యి మీ ఇంటి పక్కోళ్ళు కానీ ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా తప్పకుండా మీరు చెప్పండి, తప్పకుండా కూడా అవి కూడా అందిస్తాం. నేను ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చాలా ఇబ్బందుల్లో ఉన్న ఆర్థికంగా మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్ప మనసుతో ఈరోజు మనం ఇండియాలో ఉన్నాము కాబట్టి పైన మనకి బీజేపీ సపోర్ట్ ఉంది. బీజేపీ మనకి నరేంద్ర మోడీ పోటీ ప్రైమ్ మినిస్టర్ ఉండడం మన అదృష్టం. ఆ కూటమి ప్రభుత్వంలో మనం ఉండడం చాలా అదృష్టం మన రాష్ట్రానికి. పవన్ కళ్యాణ్ గారి లీడర్లు మనతోటే ఈ కూటమి భాగంలో జనసేన, అట్లే బీజేపీ, తెలుగుదేశం ముగ్గురం కలిసి ఖచ్చితంగా ముందుకి మంచి మనసు పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఇండివిజువల్గా నేను పెద్ద నువ్వు చిన్న అనేది లేకుండా ఈ కూటమి ముందుకు పోవాలి. పోతేనే ప్రభుత్వం కూడా మనం ప్రజలు కూడా సంతోషంగా ఉంటారు. సూపర్ సిక్స్ అని ఏదో వైఎస్ఆర్సీపీ ఏదో అనవసరమైన మాట మాట్లాడుతున్నారు. సూపర్ సిక్స్ ప్రతి ఒక్కటి కూడా జరగబోతుంది. హండ్రెడ్ పర్సెంట్ తల్లికి వందనం నిన్న మీరందరూ కూడా చూసుంటారు. మేలో కానీ జూన్లో కానీ ఖచ్చితంగా ఇవన్నీ ఈ కార్యక్రమాలు కూడా చేయాలని మన ముఖ్యమంత్రులు ఖచ్చితంగా చేస్తారు చంద్రబాబు నాయుడు.
ప్రతి దగ్గర కూడా మీరు ఇంకోటి కూడా గమనించారా, మొన్న కందుకూరు వచ్చాడు, మీ కందుకూరు మున్సిపాలిటీకి దాదాపు యాభై కోట్లు అనౌన్స్ చేశాడు. యాభై కోట్లు అనౌన్స్ చేసింది కూడా ఆల్రెడీ దానికి తగ్గ పనులు కూడా స్టార్ట్ అయి ఉన్నాయి. ఎమ్మెల్యే గారు నేను చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పు ఉంటే చెప్పండి, స్టార్ట్ అయినాయి. సో మాట మీద ఉండే ముఖ్యమంత్రులు మనకి చెప్పిన మాట ప్రకారం నాకు తెలిసి స్టార్ట్ అయినాయి అని తెలిసింది. సో యాభై కోట్లు ఆ రోజు చెప్పిన తర్వాతనే వెంటనే పనులు స్టార్ట్ చేయడం, ఏదో మైకు చెప్పి ఏదో వెళ్ళిపోవడం కాదు. ఇది మంచి ప్రభుత్వం. మీ అందరూ కూడా మీ అందరూ గెలిపించిన దానికి మీ అందరికీ నా అభిమాన అభినందనలు. మన ఎమ్మెల్యే గారు ఇప్పుడే జీకేఎన్ కెనాల్ గురించి, వైడనింగ్ గురించి ఇప్పుడే చెప్పారు. దాన్ని కూడా ఖచ్చితంగా దాన్ని చేపించే బాధ్యత నాది, దాన్ని చేపిస్తాం. తర్వాత కొంతమంది ఇప్పుడు వాటర్ ప్లాంట్లని ఇటువంటి ఇచ్చారు, అవి కూడా ఖచ్చితంగా నేను చేపిస్తాం. ఓన్లీ థింగ్ నేను చెప్పేది ఒకటే, మరీ మూడు వందలు రెండు వందలు ఉంటే మేము చేయలేము. కనీసం ఒక వెయ్యి మంది పాపులేషన్ ఉన్న దగ్గర ఈ ప్లాంట్ పెడుతున్నాం. మెయింటెనెన్స్ కూడా విపిఆర్ ఫౌండేషన్ చూసుకుంటుంది, మీరేం ఒక్క రూపాయి పెట్టబోలేదు. ప్రతి ఒక్కటి కూడా మా ఫౌండేషన్ తాలు వచ్చి చూసుకుంటారు. ఈ వాటర్ ప్లాంట్లు ఖచ్చితంగా నేను విదిన్ పది రోజుల్లోనే మా మనుషులు వచ్చి చూసుకొని ఎక్కడెక్కడ పెట్టాలో కూడా ఖచ్చితంగా పెట్టేదాన్ని చూస్తాం. ప్రతి ఒక్కరిని కూడా మీ అందరికీ చెప్పేది ఒకటే, మీరందరూ మంచి ప్రభుత్వంలో ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని ముందుకు నడిపించే బాధ్యత మీ అందరిది. మీ అందరు బాగుంటే ప్రభుత్వం బాగున్నట్టే. మీ అందరినీ కోరుకునేది కూడా ఏదున్నా మీ ఎమ్మెల్యేగా దృష్టికి తీసుకురండి, సమస్యలు ఉంటే నా దగ్గరికైనా తీసుకురండి. సమస్యలు పరిష్కరించేదానికే ఈ ప్రభుత్వాలు ఉండే. సో ప్రభుత్వం సమస్యలు కూడా పరిష్కరిస్తుంది. మీ అందరికి ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు మీ అందరూ ఇంత టైం కూర్చొని ఇక్కడ ఇంత మాత్రం ఉన్నారంటే కూడా నా నమస్కారం అందరికి కూడా.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాక కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.